మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Everybody, welcome back to our channel. మనం ఈరోజు ఈ వీడియోలో మనం mega PTM two point O సంబంధించి పది ఏడు రెండు వేల ఇరవై ఐదున జరిగే mega ptm సంబంధించి విట్నెస్ రిజిస్ట్రేషన్ అనేది మన పాఠశాల లాగిన్లో కంప్లీట్ చేసేసాం. ఇప్పుడు ఆ విట్నెస్ లాగి ఆ విట్నెస్ ఎవరైతే మనం రిజిస్టర్ చేసామో ఆ విట్నెస్ అనే వారు వాళ్ళకి సపరేట్గా లాగిన్ ఉంటుంది లీప్ యాప్కి. వాడు ఎవరైతే విట్నెస్ రిజిస్టర్ చేశామో వాళ్ళ మొబైల్ నంబరు అదేవిధంగా డిఫాల్ట్ పాస్వర్డ్తో సపరేట్ లాగిన్ ఉంటుంది. ఆ విట్నెస్ అనేవాళ్ళు వాళ్ళ ఆ విధంగా లాగిన్ అయ్యి వారి mobile number default password one two three ఫోర్తో login అయ్యి ఆ విట్నెస్ లాగిన్లో కంప్లీట్ చేయవలసిన రెండు ముఖ్యమైన పనులు ఉంటాయి. మొట్టమొదటిది పేరెంట్స్ అటెండెన్స్ కన్ఫర్మేషన్ అనమాట. ఎవరు ఎప్పుడైతే స్కూల్ లాగిన్లో పాఠశాలల వారు mega ptm సంబంధించి పేరెంట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పేరెంట్స్ క్లాస్ వైజ్గా అటెండెన్స్ సబ్మిట్ చేస్తారో ఆ సబ్మిట్ చేయటం కూడా mega ptm పేరెంట్స్ క్లాస్ వైజ్గా అటెండెన్స్ సబ్మిట్ చేయడం కూడా మన ఛానల్లో వీడియో ఉంది gsr info, మీరు ఒకసారి చెక్ చేయవచ్చు, అక్కడి నుంచి చూడవచ్చు. మనం అక్కడ ఎప్పుడైతే వాళ్ళు స్కూల్ వారు క్లాస్ వైజ్గా పేరెంట్స్ అటెండెన్స్ సబ్మిట్ చేస్తారో అది ఆటోమేటిక్గా విట్నెస్ లాగిన్లో రిఫ్లెక్ట్ అవుతుంది. అక్కడ ఆ అటెండెన్స్ కరెక్టా కాదనేది ఈ విట్నెస్ అనేవాళ్ళు కన్ఫర్మ్ చేయాలి. అదొక పని. రెండో పని విట్నెస్ స్టేట్మెంట్ టెంప్లెట్ ఒకటి ఉంటుంది. అంటే ఆ కార్యక్రమానికి సంబంధించిన ఒక ఫార్మేట్ ఉంటుంది. ఆ ఫార్మేట్ని ఫిల్ చేసి విట్నెస్ సంతకం పెట్టి దాన్ని స్కాన్ చేసి పీడిఎఫ్ డాక్యుమెంట్గా స్కాన్ చేసి ఈ విట్నెస్ లాగిన్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ రెండు పనులు విట్నెస్ లాగిన్లోనే ఏ విధంగా చేయాలనేది ఈరోజు చూద్దాం. దాని కొరకు లేటెస్ట్ leap app అనేది ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది విట్నెస్. లేదా ఇప్పుడు దాని దాని కొరకు గూగుల్ ప్లే స్టోర్లో మనకి సెర్చ్లో leap app అని టైప్ చేయాలి. లేదంటే ఈ leap app యొక్క డైరెక్ట్ లింకు మన website G S R max dot in వెబ్సైట్లో ఉంచడం జరుగుతుంది. అక్కడి నుంచి కూడా మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ గూగుల్ ప్లే స్టోర్లో leap app అని క్లిక్ చేయగానే మనకి గ్రీన్ కలర్లో మనకు ఉంటుంది. ఇక్కడ ఇన్స్టాల్ అని ఉంటుంది. ఇన్స్టాల్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ మీద క్లిక్ చేయాలి. ఓపెన్ మీద క్లిక్ చేయగానే స్టూడెంట్ డిపార్ట్మెంట్ అని వస్తుంది. డిపార్ట్మెంట్ మీద క్లిక్ చేయాలి. పర్మిషన్స్ అడుగుతుంది. While using the app, location while using the app, notifications allow, phone calls allow, ఫొటోస్ వీడియోస్ రికార్డ్ చేయటం ఎలో ఆల్ మీద క్లిక్ చేయాలి. లిమిటెడ్ యాక్సెస్ మీద క్లిక్ చేస్తే యాప్ పనిచేయదు. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ యూజర్ నేమ్ దగ్గర విట్నెస్ రిజిస్ట్రేషన్ అప్పుడు విట్నెస్ మొబైల్ నెంబర్ మనం ఎంటర్ చేస్తాం కదా, ఆ మొబైల్ నెంబర్ మాత్రమే ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ కింద డిఫాల్ట్ పాస్వర్డ్గా one two three four enter చేయండి. ఎవరికన్నా లాగిన్ అవ్వకపోతే ఫర్గెట్ పాస్వర్డ్ ఉంది కదా ఇక్కడ ఆప్షను, ఈ ఫర్గెట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసి మన పాస్వర్డ్ అనేది మనకి మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, పాస్వర్డ్ రీసెట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి యూజర్ నేమ్ దగ్గర విట్నెస్ రిజిస్ట్రేషన్లో ఇచ్చిన మొబైల్ విట్నెస్ యొక్క mobile number, default password one two three one two three four enter చేసి లాగిన్ మీద క్లిక్. విట్నెస్గా రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఏ మొబైల్ అయితే నంబర్ అయితే ఎంటర్ చేసామో ఆ మొబైల్ నంబరే మనం యూజర్ నేమ్గా ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ వన్ టూ త్రీ ఫోర్గా ఎంటర్ చేయాలి. ఫర్గెట్ పాస్వర్డ్ కూడా కొట్టాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మనకి లాగిన్ అవుతుంది. లాగిన్ అవగానే మనకి నాలుగో ఆప్షన్ అయినా నాలుగో అయినా గవర్నెన్స్ మీద క్లిక్ చేయాలి. తర్వాత సమగ్ర శిక్ష ఉంటుంది, సమగ్ర శిక్ష మీద క్లిక్ చేయాలి. పీటీఎం అని ఉంటుంది, పీటీఎం మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు అటెండెన్స్ వెరిఫికేషన్ మీద క్లిక్ చేయాలి. అటెండెన్స్ వెరిఫికేషన్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ నో డేటా ఫౌండ్ అని వస్తుంది కదా. ఇక్కడ ఎందుకు నో డేటా ఫౌండ్ అని వస్తుంది? స్కూల్ లాగిన్లో పాఠశాల హెచ్ఎం గారు కానీ ఇతర టీచర్ కానీ క్లాస్ వైజ్గా అటెండెన్స్ మన పేరెంట్స్ ఎవరెవరైతే అటెండ్ అయ్యారో వాళ్ళ అటెండెన్స్ మనం సబ్మిట్ చేయాలి leap app లో స్కూల్ లాగిన్లో. అది ఎప్పుడు మీటింగ్ కండక్ట్ చేసిన తర్వాత మనం అది సబ్మిట్ చేస్తాం కదా, అక్కడ సబ్మిట్ చేసిన తర్వాత మాత్రమే మనకి ఇక్కడ డీటెయిల్డ్గా క్లాస్ వైజ్ ఎంతమంది అటెండ్ అయ్యారనేది ఇక్కడ క్లాస్ వైజ్ కనపడుతుంది. లాస్ట్లో కన్ఫర్మ్ అని ఉంటుంది, దాని మీద కన్ఫర్మ్ మీద క్లిక్ చేసేసేయండి. కన్ఫర్మ్ మీద క్లిక్ చేయగానే మీకు అటెండెన్స్ కన్ఫర్మేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది విట్నెస్ లాగిన్లో. ఆ తర్వాత రెండో ఆప్షన్ చూడండి, అప్లోడ్ విట్నెస్ స్టేట్మెంట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ డౌన్లోడ్ అనే ఉన్నది ఏంటంటే అర్థము ఇది బ్లాంక్ ఫార్మెట్ అనమాట, ఖాళీ format, witness witness statement template ఖాళీ ఫార్మెట్ అనమాట. అది ఆల్రెడీ మనం ముందే డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకుని విట్నెస్కి ఇస్తాము, ఆయన ఫిల్ చేసేసేస్తారు, సంతకం పెట్టుకుంటారు. సంతకం పెట్టిన తర్వాత దాన్ని స్కాన్ చేసి పీడిఎఫ్ చేస్తాం కదా, పీడిఎఫ్ చేసిన తర్వాత ఇదిగో అప్లోడ్ విట్నెస్ స్టేట్మెంట్ అని ఉంది కదా, ఇక్కడ దీని ఎదురుగా కెమెరా సింబల్ ఉంది కదా, ఈ క్యామ్ సింబల్ మీద క్లిక్ చేయండి. క్యామ్ సింబల్ మీద క్లిక్ చేస్తే అయితే పీడిఎఫ్ కాపీ అయితే అవసరం లేదు, మనకి కెమెరా ఓపెన్ అవుతుంది కాబట్టి పీడిఎఫ్ అవసరం లేదు. మనకి విట్నెస్ స్టేట్మెంట్ ఫిల్ చేసి విట్నెస్ సంతకం పెట్టిన తర్వాత మనకి ఫోటో తీసుకుని గ్యాలరీలో ఉంచుకుంటే సరిపోతుంది. లేదా డైరెక్ట్గా కెమెరా ఆప్షన్ ఉపయోగించి డైరెక్ట్గా ఒకేసారి ఫోటో తీయొచ్చు. ఇక్కడ మనకి ఈ ఫోటో సింబల్ మీద క్లిక్ చేయగానే, ఇప్పుడు మనకి ఫోటో సింబల్ మీద క్లిక్ చేయగానే చూజ్ అనే ఆప్షన్ అని ఉంటుంది. కెమెరా మనం ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే డైరెక్ట్గా కెమెరా మన మొబైల్లో కెమెరా ఓపెన్ అవుతుంది, విట్నెస్ లాగిన్లో ఉన్న మొబైల్లో ఉన్న కెమెరా ఓపెన్ అవుతుంది. అక్కడ మనం దాన్ని ఫోటో తీసేయచ్చు, విట్నెస్ స్టేట్మెంట్ని ఫోటో తీసి మనకి ఇక్కడ చూజ్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ అప్లోడ్ అయిపోతుంది. అదే గ్యాలరీ మీద మనం క్లిక్ చేసామంటే ఆల్రెడీ ఫోటో తీసుకుని మనం రెడీగా ఉంచుకున్నామని అర్థం. అప్పుడు గ్యాలరీలో ఉన్న విట్నెస్ స్టేట్మెంట్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. వచ్చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. లాస్ట్లో ఉన్న సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఆ విట్నెస్ స్టేట్మెంట్ అనేది అప్లోడ్ అయిపోతుంది. ఇంతటితో విట్నెస్ చేయాల్సిన రెండు ముఖ్యమైన పనులు కంప్లీట్ అయిపోతుంది. పీటీఎంకి సంబంధించిన అన్ని పనులు కూడా కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే స్కూల్ లాగిన్లో చేయవలసిన మూడు ముఖ్యమైన పనులు ఉంటాయి కదా, conduct of P T M, parents attendance, తర్వాత వీడియో ఆర్ ఫోటో క్యాప్చర్ ఉంటుంది కదా. ఈ మూడు పనులు చేసిన తర్వాత మనకు విట్నెస్ స్టేట్మెంట్లో విట్నెస్ లాగిన్లో ఈ రెండు పనులు కూడా కంప్లీట్ అయిపోతే పీటీఎంకి సంబంధించిన దాదాపు ఆన్లైన్ వర్క్, leap app ఆన్లైన్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంకేమన్నా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.